సార్, ఆంధ్రప్రదేశ్ని దేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణగా తీర్చిదిద్దాలని మీ నాన్నగారి స్వప్నం, మహానేత స్వప్నం. అది కొంతకాలం సక్సెస్ అయినది. ఇటీవల కాలంలో దాన్ని పక్కన పెట్టేసి అన్నపూర్ణగా ఉన్న ఒక ముప్పై రెండు వేల ఎకరాల భూమిని తీసేసుకోవడం జరిగింది. అది ల్యాండ్ పూలింగ్ అంటున్నారు కానీ ఇన్ డిస్గైజ్ అది ల్యాండ్ గ్రాబింగ్గానే ఉన్నది. పైగానేమో ఈ ల్యాండ్ ఇచ్చేవాళ్ళు కూడా ఆ తమిళనాడులో అరెస్ట్ అయిన ఒక ఒక విద్యావేత్తకి ఇక్కడ రెండు వందల ఎకరాలు ఇచ్చారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పొలాలని ఇచ్చి రైతులు ఇష్టం వచ్చిన మనుషులకు ఇస్తున్నారు.
ఇష్టం వచ్చిన రేటుకు, ఇష్టం వచ్చిన మనుషులకు.
పైగానేమో మూడు పంటలు పండే పొలాలు దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు నా సర్వేలో ఉన్న కనుక్కున్నాను. రెండు పంటలు పండే ఎనిమిది వేల ఎకరాలు ఉన్నది. రైతుకి సంవత్సరానికి లక్ష రూపాయలు వచ్చేది, వాళ్ళు ముప్పై వేలు కట్టి తొంభై వేలు తొంభై కోట్లు సంవత్సరానికి ఇస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకుని మరి ఏం చేశారో డబ్బులు తెలీదు, తాత్కాలిక సచివాలయంలో కట్టారు. అయితే ఇది ఇది రైన్ ప్రోండ్, దాదాపుగా గట్టి వర్షం కనుక ట్వంటీ సీఎం వర్షం వస్తే అది దాదాపు అక్కడ three feet four feet water logging అయింది ఆ మొత్తం కూడా. అక్కడ రైతులు కూడా చెప్పారు నాకు ఆ విషయం ఉంది. దురదృష్టం ఏంటంటే అది పెద్ద అమరావతి, పెద్ద గొప్ప నగరం అని అంటున్నారు. దీని విషయంలో మీరు కొంచెం గట్టిగా పునరాలోచించాలి. ఇంకోటి ఏంటంటే మొన్న మొన్న జరిగింది టెన్త్ క్లాస్ ఎగ్జాము. ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో రెండు పేపర్లు సార్. ఒక పేపరు తెలుగు పేపర్లో అమరావతి నగర నిర్మాణానికి రైతులు భూములను ఇచ్చి తమ ప్రాధాన్యతను చాటుకున్నారు. సింగపూరు, జపాన్ దేశాల భాగస్వామ్యంతో ఆకాశహర్మాలు, ఉద్యానవనాలు, సరస్సులు నిర్మించబడతాయి. అనతి కాలంలోనే వెలగపూడిలో సనాతన సచివాలయం, నూతన అధునాతన సచివాలయం, శాసనసభ, శాసన మండలి భవనాలు అందుబాటులోకి వచ్చాయి, వస్తాయి. అమరావతి నగరం శరవేగంగా అభివృద్ధి చెందడానికి మన ముఖ్యమంత్రి చేస్తున్న కృషి అభినందనీయం. ఇదంతా బూటకం జగనన్న గారు.
ఈయన టెన్త్ క్లాస్ పరీక్షలో పెట్టినారా?
Tenth class tenth class paper sir,
Tenth class tenth class Telugu పేపర్లో పెట్టారు ఇదంతా.
tenth class Telugu paper sir. పైగా ఇచ్చిన నేను మీరు మీరు మన నియోజకవర్గం మా సుచిత్ర సుచరితమ్మ గారి నియోజకవర్గం నుంచి వచ్చారు. ఎంతోమంది రైతులు మిమ్మల్ని బాగా చూశారు, మీ అభిమానాన్ని వాళ్ళు చూస్తున్నారు, ఆ అభిమానాన్ని చూశారు. దురదృష్టం ఏంటంటే క్వశ్చన్ ఇచ్చాడు. ఓ క్వశ్చన్ ఏంటంటే అమరావతి శరవేగంగా అభివృద్ధి చెందడానికి కృషి చేస్తున్న ఎవరు ఎవరు? ఇక the second one, రెండోది ఏంటంటే టెన్త్ క్లాస్లో సార్ పద్నాలుగు పదిహేను లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు.
టెన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్ పరీక్షల్లో
పదిహేను లక్షల మంది విద్యార్థులు రాస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అసలు ఇది ఒక సిస్టమ్ని దెబ్బతీసినట్టు ఇలా పోతే తెలుగులో ఇచ్చాడు అనుకుంటే సాంస్క్రిట్లో కూడా ఇచ్చాడు.
సాంస్క్రిట్లో కూడా ఇదే క్వశ్చన్ ఇచ్చిన.
నెక్స్ట్ నెక్స్ట్ సాంస్క్రిట్లో కూడా ఇచ్చారు సార్. అసలు ఈ ఈ ఎస్ఎస్సి బోర్డు tdp బోర్డా లేకపోతే ఇది ఏంటిది నిజంగా? ఇతను అమరావతి కట్టగల
ఎస్ఎస్సి బోర్డా tdp బోర్డా భాష
ఇది ఉన్నదా? ఇది అమరావతిలో ఇది కట్టగలడా? ఇది మరి రెండు వేల ఐదు వందల కోట్లు ఏమైనాయి రైతులు ఇక్కడ? పైగా ఈ ఈ ముప్పై రెండు వేల ఎకరాల్లో దాదాపుగా డెబ్బై వేల మంది కార్మికులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు. వాళ్ళందరికీ వాళ్ళ పని లేదు జగనన్న గారు. మీరు వీళ్ళ విషయం కూడా ఆలోచించాలి మీరు అని కోరుకుంటూ thank you very much.
Thank you. కనీసం నువ్వు చెప్పిన ఈ నువ్వు చెప్పిన ఈ ప్రశ్నలతో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి కాస్త కూస్తో బుద్ధి వస్తుందని ఆశిస్తున్నాను. టెన్త్ క్లాస్ పరీక్షల్లో ఏంది, ఎస్ఎస్సి బోర్డు ఏంది, టీలు వీళ్ళు అడిగే ప్రశ్నలు ఏంది? నిజంగా దీనికన్నా ఇంకా దీనికన్నా ఇంకా ఇంకొక క్వశ్చన్ అడిగి నింటే బాగుండేది నా. అదే టెన్త్ క్లాస్ పరీక్షల్లో నాలుగేళ్ళు అయిపో వస్తూ ఉంది, కనీసం రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులకు కనీస మద్దతు ధరలు పెంచమని చెప్పి కనీసం ఒక లెటరు కూడా కేంద్ర ప్రభుత్వానికి రాయని ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి ఒక క్వశ్చన్ వేసి నింటే మాత్రం బాగుండేది. నాలుగేళ్ళు అయిపోయింది, కనీస మద్దతు ధరలు కనీసం పెంచమని చెప్పి కనీసం కేంద్ర ప్రభుత్వానికి ఒక్క లెటర్ కూడా రాయని అధ్వానమైన ముఖ్యమంత్రి ఎవరైనా ఈ ప్రపంచంలో ఉంటారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు.